హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ మామూలుగా బెండకాయలు అనేవి జిగురు ఉంటాయని చాలామంది కొంచెం వండుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలైతే తినడానికి అస్సలు ఇష్టపడరు కదా. బెండకాయలు జిగురు రాకుండా ఉండాలి అని అంటే కట్ చేసేటప్పుడు కానీ వండుకునేటప్పుడు కానీ ఫస్ట్ అయితే ఇలాగా వాటర్తో కడిగిన తర్వాత ఫుల్గా తుడిచేసుకోవాలన్నమాట. అవి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాతనే మనము బెండకాయల్ని కట్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే వాష్ చేయగానే వెంటనే కట్ చేస్తూ ఉంటారనమాట. ఆ తడితో కట్ చేసినప్పుడు అవి జిగురు అనేది ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. కట్ చేసినప్పుడు జిగురు రాకుండా ఉండాలంటే చాకుకి ఇలాగా ఆయిల్ అప్లై చేయండి. మనం వంటలో వాడుకునే నూనె ఉంటుంది కదా, సో ఒక 2-3 డ్రాప్స్ వేసేసి ఇలాగా బెండకాయల్ని కట్ చేసుకున్నామంటే చాకుకి అస్సలు అంటుకోవన్నమాట. ఇంకా చాపింగ్ బోర్డ్ అంతా కూడా గలీజ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగా నీట్గా మనం చాకు కంటించామంటే ఆయిల్ సరిపోతుంది. ఎన్ని బెండకాయలైనా కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అస్సలు చాకు కంటుకోవు. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇలాగ చేసుకోవడం వల్ల ఏంటంటే కట్ చేసుకోవడం మాత్రమే కాదు, ఇలాగా పూర్తిగా తడి తుడుచుకొని డ్రై అయిపోయిన తర్వాత మనం బెండకాయల్ని కట్ చేసి ఫ్రై చేసుకున్నామనంటే వంట చేసుకునేప్పుడు కూడా జిగురు అనేది రాదనమాట. కంప్లీట్గా ఇలాగా ఉంటుంది. కాబట్టి ఈసారి మీరు ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేస్తున్నా కర్రీ చేస్తున్నా ఇలాగా కట్ చేసే ముందు చాకుకు ఆయిల్ అప్లై చేసి కట్ చేయండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇండ్లలో హ్యాండ్ వాష్ అయితే కంపల్సరీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అప్పుడప్పుడు సడన్గా అయిపోతూ ఉంటుంది, ఇంట్లో ఎక్స్ట్రా అది లేనప్పుడు అర్జెంటుగా కావాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం ఇబ్బంది పడకుండా జస్ట్ సింపుల్గా ఈ పని చేసేయండి. మీకు మళ్ళీ 1 మంత్ దాకా రెడీ అయ్యే హ్యాండ్ వాష్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు జస్ట్ 1 రూపీతో. ఇలాగా షాంపూ ప్యాకెట్ని అయితే ఒక ఫుల్ ప్యాకెట్ని కట్ చేసి ఇలాగా వాటర్లో మిక్స్ చేయండి. ఇప్పుడు ఇదే వాటర్లో జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే డెటాల్ వేసేయండి. ఇలాగ కలిపేసుకొని తర్వాత బాటిల్లో వేసుకోండి. మీరు కావాలంటే ఇంకా ఫుల్ బాటిల్ వాటర్ కూడా పట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా మళ్ళీ 1 మంత్ వచ్చేలాగా హ్యాండ్ వాష్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లకి చాలామంది సైడ్లో లీక్ అయిపోతుందని ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇలాగ మనము గరిట పెట్టి తిప్పి దాంట్లో గరిట కంటుకుండి ఉండేదంతా దాని మీద కొడతా ఉంటాం. అలా కొట్టినప్పుడు ఘాట్లంతా పడిపోతూ ఉంటాయి అనమాట. ఇలా గరిటెని ఎప్పుడు కూడా కుక్కర్ మీద కొట్టొద్దు. అలా కొట్టినప్పుడు ఇచ్చారు, మీరు గమనించండి, అక్కడ ఘాట్లు అనేవి అలాగే ఉంటాయి. అలా ఘాట్లు ఎక్కువగా ఉన్నప్పుడు దాని నుంచి లీక్ అవుతూ ఉంటుంది సైడ్లో. ఇంకోటి ఏంటంటే విజిల్ రాకుండా ఉంటుంది కదా చాలామందికి. విజిల్ రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఈ హోల్స్ ఉంటాయన్నమాట. దీనికి ఈ హోల్స్ అన్నీ కూడా బూడిపోవడము, అంటే మనకి పప్పు వేసినప్పుడు కొంచెము మొత్తం కూడా దాంట్లో పొంగులాగా వస్తుంది కదా, ఆ పొంగంతా కూడా దీంట్లోకి ఉండిపోయి డ్రై అయిపోయి లోపలికి మనం పైన క్లీన్ చేస్తాం కానీ లోపల హోల్స్లోకి ఏం పెట్టి క్లీన్ చేయం కదా, అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం కూడా పట్టేసుకొని హార్డ్గా అయిపోయి అంటే గట్టిగా అయిపోయి అట్లే హోల్స్ బూడిపోతాయి అనమాట. దాంట్లో నుంచి మనకి ప్రెషర్ రానప్పుడు విజిల్ రాదనమాట.
అందుకోసము ఇలాగా అప్పుడప్పుడు మీరు క్లీన్ చేసుకుంటున్నప్పుడు 10 డేస్కి ఒకసారి కానీ 20 డేస్కి ఒకసారి కానీ, అంటే రెగ్యులర్గా కుక్కర్ యూజ్ చేసే వాళ్ళైతే ఇలాగా పిన్నిస్తో పెట్టి చూడండి, ఆ హోల్స్ అంతా కూడా నీట్గా కడిగేసేయండి. ఇంకొకటి స్క్రూ దాదాపు లూజ్ అవుతూ ఉంటుంది, ఎంత టైట్ చేసినా హ్యాండిల్ లూజ్ అవుతూ ఉంటుంది కదా. ఇక్కడ నేను ట్యాబ్లెట్ కవర్తో పెట్టి చూపించాను ఇంతకుముందు మీకు. అసలు ఎన్ని నెలలైనా కూడా నాకు ఈ హ్యాండిల్ అనేది లూజ్ అవ్వట్లేదు అనమాట, చాలా స్ట్రాంగ్గా పట్టుకునింది. అలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నిమ్మకాయనైతే తీసుకొని చిన్న పీస్ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. మీకు ఎంత కావాలో చూసుకొని కట్ చేయండి, చిన్న పీస్ అని కాదు, నేను తీసుకున్న నిమ్మకాయ పెద్దగా ఉందని ఇంత పీస్ కట్ చేస్తాను. దానిపైన కొంచెం పసుపుని అలాగే కొద్దిగా తేనెని వేసేసి ఇలాగా స్ప్రెడ్ చేసినట్టుగా చేసి నిమ్మకాయని మనం ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు దాని మీద లిక్విడ్ వస్తుంది అనమాట. నిమ్మకాయ, పసుపు, తేనె ఇవి మూడు కలిసి మనకి బెస్ట్ ట్యాన్ రిమూవర్గా పనిచేస్తాయి. ఈ అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చేతులంతా కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఒక్కసారి బయటికి పోయి వచ్చినా కూడా అచ్చులు పడిపోతూ ఉంటాయి కదా. చేతులు, కాళ్ళు, మెడ దగ్గర ఇదంతా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా బాగా రుద్దేసుకొని ఒక 5-10 మినిట్స్ అలాగే డ్రై అవ్వనిచ్చి తర్వాత వాష్ చేసుకోండి. చెయ్యి అయితే చాలా న్యాచురల్గా గ్లో అవుతుంది, ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోద్ది అనమాట. చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు మెడ దగ్గర కానీ వెనకాల బ్లౌజ్ దగ్గర కానీ ఇలాగా అచ్చులు పడిపోయి ఉంటాయి కదా, అవంతా కూడా పోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇలాగా ఒక మిక్సీ జార్లోకి అయితే చిన్న అల్లం ముక్కను తీసుకుంటున్నాను. అల్లం ముక్క ఎప్పుడు కూడా ఇలాగ పైన పొట్టు తీసేసే యూజ్ చేసుకోవాలి. చాలామంది టీలో వేసేటప్పుడు కానీ ఇలా ఏదైనా చేసుకుంటున్నప్పుడు కానీ కొంచెమే కదా, చిన్న ముక్కే కదా అని డైరెక్ట్ దంచి వేయడం, క్రష్ చేసి వేయడం చేస్తారు కదా. అలా ఎప్పుడు కూడా అల్లం పొట్టుని మనము కడుపులోకి తీసుకోకూడదు, అది చాలా ప్రమాదం అని ఆయుర్వేద డాక్టర్ చెప్పాడనమాట. అల్లం పొట్టులో విషం ఉంటుందంట. సో ఎప్పుడు కూడా తీసే వేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని అలాగే కొంచెం కొత్తిమీరని వేసి మిక్సీ వేసేసుకున్నాను. ఇక్కడ నేను దీంట్లో సాల్ట్ వేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మజ్జిగ చేసుకున్నాను అనమాట. సాల్ట్ వేసి మజ్జిగ చేసి పక్కకు పెట్టాను. ఆ మజ్జిగలోకి దీన్ని ఒక స్పూన్ కలిపేసి ఇలాగా సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు కారం సరిపోతుంది అనుకుంటే వదిలేసేయండి, లేదంటే ఇంకొంచెం ఆ పేస్ట్ని కలిపేసుకోండి. ఇలా మసాలా మజ్జిగ రెడీ చేసుకొని ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. అంతేకాకుండా వాళ్ళకి బాడీ చలవ చేస్తుంది. మజ్జిగ ఎంత పలుచగా ఉంటే అంత బెటర్ అనమాట. ఇలాగా ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లోకి కొంచెం పసుపును వేసుకొని అలాగే కొంచెం తేనెని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి కొద్దిగా కొబ్బరి నూనెను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇవి మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము తేనె వేసాం, కొబ్బరి నూనె వేసాం కదా, ఇవి రెండు మిక్స్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కానీ మీరు బాగా చక్కగా కలిపేసుకున్నారు అంటే ఇది మంచి క్రీమ్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఇది మీరు రోజు స్టోర్ చేసుకోవచ్చు కూడా, రోజు వాడుకోవడానికి స్టోర్ చేసుకొని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మూతి దగ్గర చాలామందికి నలుపుదనం వచ్చేస్తుంది, మూతి దగ్గర కానీ కళ్ళ కింద కానీ చాలా నల్లగా ఉంటుంది అనమాట. అది చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. ఫేస్ ఎంత బాగున్నా కూడా అలా కనపడుతున్నప్పుడు అంతా ఒక దగ్గర తెల్లగా ఒక దగ్గర నల్లగా అలాగా స్పాట్స్ లాగా కనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే దీన్ని మంచిగా ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసేసుకొని బాగా ఇలాగా మసాజ్ చేసేసుకొని ఒక 5-10 మినిట్స్ ఉంచేసుకొని వాష్ చేసుకోండి. ఇది రెగ్యులర్గా చేయడం వల్ల మీకు ఆ మూతి చుట్టూ ఉండే నలుపుదనం అంతా పోతుంది, కళ్ళ కింద ఉండే నల్లదనం కూడా అంతా పోయి మంచిగా గ్లో అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేయండి. అవి కొంచెం వేడిగా అవ్వాలన్నమాట, మరీ బాగా కాలిపోవాల్సిన అవసరం లేదు. గోరువెచ్చగా లేదా మనం తాగేంతగా హీట్ ఉంటే సరిపోతుంది. ఇలాగ వేడైన నీళ్ళని గ్లాస్లోకి తీసుకొని ఇక్కడ లిక్విడ్ లాగా ఉంటే నెయ్యి 1 స్పూను, లేదు ఇలా గడ్డలాగా ఉందంటే ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని వాటర్లో బాగా కలుపుకోవాలన్నమాట. నెయ్యి అనేది పూర్తిగా వాటర్లోకి ఇలాగా కరిగిపోవాలి. మామూలుగా నెయ్యిలో ఫ్యాట్ ఉంటుందని చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తారు, కానీ దీంట్లో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. సో హెల్త్కి మంచిదే కానీ బ్యాడ్ కాదనమాట. సో ఇలాగ కలిపిన దాన్ని ఏంటంటే ఇక చాలామందికి ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తుంది కదా, అలాంటప్పుడు పరగడుపున ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి ఇలాగా తాగండి. కడుపు నొప్పి అయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది, రిలీఫ్ ఇస్తుంది. ఇక్కడ చూపిస్తున్నది అయితే పచ్చకర్పూరము. పచ్చకర్పూరంలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మనకి ఎప్పుడైనా పిప్పన్ను నొప్పి అంటాం కదా, అలా నొప్పి వచ్చినప్పుడు కొంచెం ముక్కను తీసుకొని అలా పన్ను మీద పెట్టేసుకొని దవడకు పెట్టేసుకున్నామనంటే పన్ను నొప్పి అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది. ఇక్కడ నేను మీకు ఇంకొక ఐడియా చూపిస్తున్నాను చూడండి. గరిటెలోకి కొద్దిగా కొబ్బరి నూనెను తీసుకోండి. మీరు ఇంకా ఆవ నూనెను వేశారంటే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలాగ నూనె వేడైన తర్వాత చిన్న ముక్క పచ్చకర్పూరంని వేసేసి కొద్దిగా ఇలాగ కరగబెట్టుకోవాలి. ఆయిల్ వేడైనప్పుడు ఆటోమేటిక్గా అది కర్పూరం అనేది దాంట్లో కరిగిపోతుంది అనమాట. ఇలాగ రెండు కలిపినప్పుడు ఆ స్మెల్ అయితే భలే వస్తుంది. దీంట్లో నుంచి పొగ వస్తుంది కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీనిని ఇంత హీట్తో మనం యూజ్ చేయొద్దు, ఇది గోరువెచ్చగా అవ్వాలన్నమాట. మరి చల్లగా ఉండొద్దు, అలాగని కాలుతా ఉండొద్దు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి జాయింట్ పెయిన్స్, మోకాలు నొప్పులు ఉంటాయి కదా, అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మెయిన్గా వచ్చేసి ఏంటంటే హెడేక్ ఉంటుంది కదా, హెడేక్ వచ్చినప్పుడు మనం కడతల పైన జస్ట్ ఒక డ్రాప్ తీసుకొని అటు ఒక డ్రాప్ ఇటు ఒక డ్రాప్ కడతలకి పూసుకొని మీరు చూడండి, వెంటనే మీకు హెడేక్ అనేది రిలీఫ్ ఇస్తుంది అనమాట. మనకి ట్యాబ్లెట్తో కూడా అవసరం లేదు, అంత చక్కగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇలా కొబ్బరి నూనె తీసుకున్నారు కదా, దీని ప్లేస్లో మీరు ఆవ నూనెను తీసుకున్నారు అంటే ఆవ నూనె ప్లస్ కర్పూరము పసుపు కలిపేసి పెట్టుకున్నారంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదా, బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్స్ని ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా తులసాకులను తీసుకోండి. కొంచెం మంచిగా గ్రీన్ కలర్లో ఉండే తులసాకులు అయితే దీంట్లో రసం బాగా వస్తుంది అనమాట. ఇలా తీసుకున్న తులసాకులను ఫ్రెష్గా కడిగేసి దంచుకోవాలి. ఇలా కొద్దిగా దంచితే సరిపోతుంది. మనకి దీని నుంచి కావాల్సింది లిక్విడ్ అనమాట, అంటే దాని నుంచి వచ్చే రసం అనమాట. ఇలా మంచిగా స్క్వీజ్ చేసామంటే దాంట్లో నుంచి ఇలాగా ఎక్స్ట్రాక్ట్ వస్తుంది. ఇలా వచ్చిన ఈ తులసి రసాన్ని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అప్పుడప్పుడు చెవు పోటు వస్తూ ఉంటుంది, చెవు నొప్పి ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఏవో ఇయర్ డ్రాప్స్ తెచ్చి వేసుకుంటూ ఉంటారు, అది అప్పటికప్పుడు ఏదో పై పైన పనిచేసినట్టు ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ తులసి రసంని పిండేసి చెవులో ఒక 2-3 డ్రాప్స్ వేసేసుకోండి. మీకు వెంటనే చెవు నొప్పి అయితే చాలా సింపుల్గా ఈజీగా తగ్గిపోతుంది, ఎలాంటి డ్రాప్స్తో పని లేదు. తులసి మొక్కలో ఎన్ని ఆయుర్వేద గుణాలు ఉంటాయి మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. ఇది ఆయుర్వేద డాక్టర్ చెప్పిన ట్రీట్మెంటే, నేను సొంతంగా చెప్తున్నది కాదు. చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇంకా హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి గోల గోల చేస్తూ ఉంటారు. బెడ్రూమ్లలో తలుపులు వేసుకోవడాలు, చేతులు పడేసుకోవడాలు, గడలు పెట్టేయడాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఇంట్లో ఉండే తల్లులకే అర్థమవుతుంది ఆ బాధ. అవునంటారా కాదంటారా కామెంట్ పెట్టండి. ఇక్కడ చూసారా డోర్ ఇలా పడిపోతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గాలికి కూడా ఈ సమ్మర్లో ఎక్కువగా గాలులు వస్తూ ఉంటాయి కదా, అలా కూడా పడిపోతూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసేవాళ్ళు ఇలా ఒక పెన్ క్యాప్ తీసుకొని పైన పెట్టేసుకోండి. ఇలాగ గడి పెట్టేది ఉంటుంది కదా, దానిపైన పెట్టుకున్నారనంటే మీకు డోర్ పడదు, పిల్లల చేతులు పడవు, వాళ్ళు డోర్ పెట్టేసుకుంటారన్న భయము ఉండదు. ఇన్ని రకాలుగా సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ పైన గడేకి మాత్రమే కాదు, కొన్ని డోర్లకి కింద మిడిల్లో ఉంటాయి కదా ఇలాగ పెట్టేటివి, అలా పెట్టేవైనా సరే మీరు ఇక్కడ ఆ పెట్టే ప్లేస్లో అది ఉంటుంది కదా, దానికి పెట్టేసేయచ్చు అనమాట. అలా పెట్టే డోర్లైనా పైన పెట్టే డోర్లైనా ఏవైనా కూడా ఇలా పెన్ క్యాప్ పెట్టారంటే మీకు సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఏదో ఒకటి మన దగ్గర ఉంటానే ఉంటుంది కదా, సో అలాంటి ట్యాబ్లెట్ని ఒకటైతే తీసుకొని దీన్ని ఇక్కడ పౌడర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇలాగ మనకి అదైతే మెత్తగా పౌడర్ లాగా అవ్వాలి, ఉండలు ఉండలుగా లేకుండా, అప్పుడే బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ అలా పౌడర్ ఏమన్నా కాకుండా ఉంటే కనుక ఇలాగ దంచేసుకోండి, ఇంకా స్మూత్గా బాగా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ దాంట్లోకి మిరియాల పొడి వేస్తున్నాను. మీ దగ్గర పొడి లేదు మిరియాలే ఉన్నాయి అనుకుంటే మీరు వాటిని బాగా దంచేసి మెత్తగా వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెము డెటాల్ని యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ నేనైతే కొంచెం వాటర్ వేస్తూ ఉన్నాను. మీరు వాటర్ అనేది ఇంతే అంతే అని అవసరం లేదు, ఫుల్గా కూడా ఇంకా పెద్ద గ్లాస్ నిండా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న దీనికి దీన్ని అయితే కలిపేసుకొని వేసుకోవాలి. నేనేంటంటే బాటిల్లోనే షేక్ చేద్దాంలే అన్నట్టు మొత్తం దాంట్లోకి వేసేస్తా ఉన్నాను. ఇలాగా బాటిల్లోకి వేసేసి ఒకసారి బాగా మంచిగా కలిపేసుకొని దీనిని రోజు నైట్ పడుకునే ముందు మీరు గిన్నెలన్నీ పనులన్నీ అయిపోయాక కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన, బ్యాక్ సైడ్ టైల్స్ పైన రోజు రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు జస్ట్ ఇలాగా స్ప్రే చేసేసి క్లాత్తో తుడిచేయండి. మీరేం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ స్ప్రే చేసేసి క్లాత్తో తుడిచేయండి. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల ఏంటంటే బల్లులు ఇంట్లో ఎక్కువగా తిరిగే వాళ్ళు, బొద్దింకలు ఎక్కడ చూసినా అవే కనపడుతున్నాయి అనుకునే వాళ్ళకి ప్రాబ్లం అయితే కంప్లీట్ సొల్యూషన్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లో మనం ట్యాబ్లెట్ వేసాము, డెటాల్ వేసాము, మిరియాల పొడి వేసాము. ఈ ఘాటుకి ఈ స్మెల్కి అయితే అస్సలు బల్లులు బొద్దింకలు ఇంట్లో నిలబడవన్నమాట.
అయితే ఒక్క రోజుతో అయిపోయే పని కాదు, ఇది రోజు ట్రై చేయండి. మీరు కిచెన్ నీట్గా పెట్టుకోవడం మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత ఇది రోజు స్ప్రే చేయండి, కొద్ది రోజులలోనే మీరు కంప్లీట్ సొల్యూషన్ చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే మనము చెత్త ఎత్తడానికి చెత్త చాటని ఇలాగా ప్లాస్టిక్వి వాడుతూ ఉంటాం కదా. సో ఇలా మనం ఎత్తుతున్నప్పుడు ఏంటంటే దీనికి అంతా మురికి అవుతూ ఉంటుంది, రోజు దీన్ని కడగాల్సి వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇది బయట పెట్టేసుకుంటాము, అప్పుడు ఎండలో ఉండిపోయి పాడైపోతూ ఉంటాయి, తొందరగా విరిగిపోవడం లాంటివి, లేదంటే షేప్ అవుట్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలాంటి వాటన్నిటికీ కూడా బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగా ఒక కవర్ తీసుకొని, ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీంట్లో కొంచెం పెద్ద సైజు తీసుకున్నారంటే మీరు ఇక్కడ వెనకాల ముడి వేసుకోవడానికి కూడా ఉంటుంది. లేదు అంటే ఇలాగా ఒక చాటకైతే దాన్ని పెట్టేసుకొని ఇప్పుడు మీరు చెత్త ఎత్తుకున్నారనంటే ఒక్కోసారి తడి చెత్త లాంటిది కూడా వస్తూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా మీకు చాట నీట్గా క్లీన్గా ఉంటుంది. అంతేకాకుండా అది ఎండకి కూడా సేఫ్గా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ అనేది విరిగిపోకుండా నీట్గా ఉంటుంది, ఎప్పటికీ కూడా కొత్తగా ఉంటుంది చాట అనేది. ఒకవేళ మీకు కవర్ ఇష్టం లేకపోతే ఏ రోజు ఆ రోజు కవర్తో పాటు మీరు చెత్తలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక చాట అయితే ఎప్పటికీ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, రోజు రోజు కడిగే బాధ ఉండదు, చాట పాడయ్యే అవకాశం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కుట్టించుకోనివి బ్లౌజ్ పీసులు కానీ, లేదంటే కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, ఇవి నచ్చకపోవడం కానీ, మనం పక్కన పడేసిన బ్లౌజ్ పీసులు ఉంటా ఉంటాయి కదా. సో అలాంటి బ్లౌజ్ పీసులని మళ్ళీ ఏం చేయలేము, ఊరికి అలాగా మళ్ళీ ఇంట్లో ఎక్కువ సామాన్ అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఇలాంటి వాటిని కూడా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా డిజైన్గా ఉండే బ్లౌజ్ పీసులు కానీ, కొంచెం డిఫరెంట్గా ఉండేటివి కానీ, చూడ్డానికి కొంచెం అట్రాక్టివ్గా ఉండే బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, అలాంటి వాటిని మనము ఇలాగ చేసుకోవచ్చు అనమాట. చిన్నవి పిల్లో ఉంటాయి కదా, దివాన్ పిల్లోస్, సోఫా పిల్లోస్, మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటాము. కొంచెము డెకరేషన్ పర్పస్లో కూడా ఎక్కువ పిల్లోస్ పెడతా ఉంటాం కదా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాగ మంచిగా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని మీరు కావాలంటే పర్మనెంట్గా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఇలాగా నేనైతే పిన్నీస్లు పెడతా ఉన్నాను. ఎందుకంటే వీటిని బ్యాక్ సైడ్ పెట్టేస్తున్నాను పిన్నీస్లు. మనము దీన్ని వాష్ చేసుకోవడానికి సింపుల్గా తీసేసుకునేదానికి అనమాట. అంటే కొంతమందికి కుట్టు మిషన్ అవైలబుల్ ఉండదు, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంక ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే దీన్ని పిల్లో కవర్ లాగా కుట్టేసుకున్నా కూడా తీసుకునేదానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మంచిగా చక్కగా యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. రకరకాల పీసులు ఉంటాయి కదా, రెడ్, గ్రీన్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా మనం మంచిగా అన్ని పిల్లోస్కి పెట్టేసుకున్నామంటే అందంగా కనిపిస్తాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, షర్ట్ని గమనించండి, కాలర్ ఎంత మురికి పట్టేసింది చూడండి. ఆల్రెడీ ఇది వాష్ చేసిన షర్టు, విడిచింది అనుకోకండి, ఆల్రెడీ వాష్ చేసింది. ఇది ఏంటంటే కాటన్ అనమాట, ప్యూర్ కాటన్, చాలా మందంగా ఉందన్నమాట. జీన్స్ షర్ట్స్ ఇలాంటి కాటన్ షర్ట్స్ ఉంటే వాషింగ్ మిషన్లో వాష్ చేస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం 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 రోజు కొంచెంగా అది అలాగే పట్టుకొని పట్టుకొని, అంటే ఒక్కసారి మురికి పూర్తిగా వదలకుండా ఉన్నప్పుడు మనం ఐరన్ చేస్తే అది అలాగే ఉండిపోద్ది అనమాట. తర్వాత ఎన్ని వాషులు చేసినా కూడా మనకి ఆ మురికి పోదనమాట. లైట్గా ఉంది కదా లైట్గా ఉంది కదా అనుకుంటూ వదిలేస్తే అది ఇంతగా అయిందనమాట.
సో ఈసారి ఇంకా ఎక్కువగా అయిపోయిందనమాట. సో ఇంక ఇది మన నార్మల్గా వాష్ చేస్తే పోదనేసి ఈ రకంగా ట్రై చేశాను. సూపర్ రిజల్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే బేకింగ్ సోడా వేసి స్ప్రెడ్ చేసేసి దానిపైన వెనిగర్ వేశాను. ఆ బేకింగ్ సోడా వెనిగర్ రెండో రియాక్షన్ అవుతున్న టైంలో దానిపైన వైట్ టూత్ పేస్ట్ పెట్టాను అనమాట. టూత్ పేస్ట్ పెట్టేసి ఇలాగా టూత్ బ్రష్తో రుద్దుతున్నాను. మామూలుగా బట్టల బ్రష్తో రుద్దితే ఇంకా ఈజీగా పోతుంది. నేను బట్టల బ్రష్ పెట్టి రుద్దితే మీకు సరిగా కనపడదని, టూత్ బ్రష్ అయితే చిన్నగా ఉంటుంది, మీకు వీడియోలో క్లియర్గా కనపడుతుందని దీంతో రుద్దుతున్నాను. అయితే ఇది కొంచెము ఎక్కువగా రుద్దేసేయాలి, ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి హార్డ్గా పట్టేసింది కాబట్టి అంత ఈజీగా పోదు. ఇలాగ గట్టిగా రుద్దేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం ఇలాగా ఈ రకంగా ట్రై చేసినప్పుడు చాలా సింపుల్గా పోయింది. నాకైతే నేను షాక్ అయ్యాను నిజంగా, అసలు పోతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ప్రయోగం లాగే చేశాను, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. నేను వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇలా టూత్ బ్రష్తో చేసిన తర్వాత
వాటర్ వాష్ చేశానమాట. వాటర్ వాష్ చేశాక చూడండి ఎలా వచ్చిందో, చాలా నీట్గా వెళ్ళిపోయింది. అయితే వైట్ లైన్ లాగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. నల్లగా ఉండేదంతా కూడా పోయింది, కాకపోతే తెల్లగా లైన్ లాగా కనిపిస్తుంది అనమాట. బాగా రుద్దేశాం కదా దానివల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ అనమాట. చాలా ఇయర్స్ అయింది తీసుకొని. అయితే రీసెంట్గా ఏంటంటే ఇలాగా లేయర్ లాగా లేస్తుంది దానిపైనదంతా కూడా. మామూలుగా కట్ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోతున్నట్టుంది. ఇది మొత్తానికైతే లేయర్ లాగా లేస్తుంది అనేసి నేనైతే పక్కన పెట్టేశాను. ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటి నుంచి కొంచెం మీరు వుడ్ చాపింగ్ బోర్డ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా కొనుక్కునే వాళ్ళైనా ఇలా పాత అయిపోయినాయి తీసేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, తీసేసి వుడ్ చాపింగ్ బోర్డ్ తీసుకోండి. నేనైతే ఇది వుడ్ తీసుకుందామని ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇంకోటి ఏంటంటే మంచి క్వాలిటీ ఉండేదే చూసి ప్రైస్ ఎక్కువ ఉండేదే బుక్ చేశాను. ఎందుకంటే కొంచెం తక్కువ రేట్లో మనం బుక్ చేసామంటే అది వాడు చీప్ క్వాలిటీ ఇస్తాడనేసి నేను కొంచెం ఎక్కువే పెట్టాను. కానీ ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ప్యాకింగ్ అయితే సూపర్గా ఇచ్చాడు. మంచిగా నీట్గా అది కదలకుండా అటు ఇటు ఉండేలాగా పైన కింద లేయర్ ఇంకొక కార్డ్బోర్డ్ పెట్టేసి చుట్టూ కూడా అవి రోల్స్ పెట్టాడనమాట, కదలకుండా ఉండేలాగా. ప్యాకింగ్ అయితే నీట్గా చేసి ఇచ్చారు. భలే వచ్చిందే చాపింగ్ బోర్డ్ అనుకున్నాను, కానీ ఓపెన్ చేసిన తర్వాత నేనే షాక్ అయ్యాను అనమాట. చూడండి మంచి క్వాలిటీ ఉంది, పెద్ద సైజు ఉంది, బాగుంది, నీట్గా ఉంది, మంచిగా వచ్చింది ఇది అనుకున్నాను. అయితే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇది ఏంటంటే జాయింట్ పీసెస్ ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను చూడండి, చిన్న చిన్న పీసెస్ జాయింట్ చేసింది. అయితే ఇట్లా జాయింట్ చేస్తున్నది ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా ఎక్కువ రోజులు ఉండదనమాట. ఎక్కువ మనం కూరగాయలు అవి ఇవి తడిగి ఎక్కువ కట్ చేస్తూ ఉంటాం కదా, ఇక్కడ నేను చేయి పెట్టిన ప్లేస్లో జాయింట్ అనమాట అది. అలాగా అన్ని వైపులా కూడా సుమారుగా ఒక వైపుకి 4-5 జాయింట్లు ఉన్నాయి, ఒకటే జాయింట్ కాదు, 4-5 జాయింట్లు చూసి తీసుకోండి ఈసారి ఎప్పుడైనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము అన్నం అయితే రెగ్యులర్గా వండుకుంటూనే ఉంటాం కదా.
ఇప్పుడు ఏంటంటే చాలామందికి నీరసం ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది కదా బాడీ, సో నీరసం ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే మీకు ఏం చేయబుద్ధి కావడం లేదు, ఒంట్లో శక్తి లేనట్టు అనిపిస్తుంది అనుకున్నప్పుడు ఇలాగా అన్నం వండుకునేప్పుడే బియ్యం కడిగి పెట్టేటప్పుడే ఎసరు కొంచెం ఎక్కువ పెట్టండి. అంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసేసి ఇలాగా గంజిని తీసుకోండి. మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసేసి తర్వాత గంజిని తీసుకోండి. అన్నం మంచిగా 70% కుక్ అయ్యాక తీసుకుంటే మీకు ఏంటంటే మరీ పలుచగా లేకుండా అలాగే థిక్గా లేకుండా బాగా వస్తుంది అనమాట. అది మీరు అలాగే తాగలేకపోతే దాంట్లో కొంచెం సాల్ట్ కలుపుకొని తాగండి, మీకు ఇమీడియట్గా మంచిగా ఒంట్లో శక్తి వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఎనర్జీ వస్తుందన్నమాట. గంజి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు పాతకాలంలో ఈ పాలు, బూస్ట్, హార్లిక్స్లు ఇవేవి కాదు, గంజి తాగేవాళ్ళు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. దాదాపు ప్రతి ఒక్కరు ఇండ్లలో కూడా టీ పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా. సో మామూలుగా మనము టీలో అల్లం కొట్టేస్తూ ఉంటాము, అలాగే ఇలాచీలు వేసుకుంటూ ఉంటాము, టీని ఇలాగా బాగా మరిగిచ్చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ టీ అంతా కూడా మనము వడకట్టుకొని తాగేసిన తర్వాత వచ్చిన, ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన ఈ టీ పౌడర్ని డస్ట్లో పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల మనం చాలా యూజెస్ ఉంటాయి, చాలా రకాలుగా కూడా దీన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, చెట్లకు వేసుకోవచ్చు. అలాగే కాకుండా ఇలా ఉంటుంది కదా, దీంట్లోకైతే మీరు డిష్ వాషర్ ఉంటుంది కదా, సోప్ అయితే సోపు, లిక్విడ్ అయితే లిక్విడ్ కొంచెం వేసేసుకోండి, కొద్దిగా వేసేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి ఇలాగ కలిపేసుకొని బాగా కలిసిపోయేలా కలపండి, ఎందుకంటే అల్లము ఇదంతా కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మంచిగా ఇలాగా బాగా మిక్స్ చేసినట్టుగా కలిపేసేయండి. తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట, వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోండి. మనకి టీ పౌడర్ అవసరం లేదు, టీ పౌడర్తో మనం చేసామంటే కనుక అది సింక్లో జామ్ అయిపోతుంది, కాబట్టి టీ పౌడర్ అవసరం లేదు మనకి, జస్ట్ ఈ లిక్విడ్ మాత్రమే తీసుకుంటామన్నమాట. దీన్ని ఒక బాటిల్లో మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా. చూసారా, ఇలాగా చేసిన దాన్ని మనము గిన్నెలు తోముకుంటూ ఉంటాం కదా, నీచు గిన్నెలు కానీ, అంటే మామూలుగా మనము నాన్ వెజ్ వండుకున్న తర్వాత కానీ, లేదంటే గిన్నెలు ఎక్కువ షైనింగ్ రావడం లేదు అనుకున్నప్పుడు ఇలాగా ట్రై చేయండి. సూపర్గా మంచి నీట్గా వస్తాయి, స్మెల్ అయితే భలే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా మురికిపోతుంది, గిన్నెలు కూడా బాగా తెల్లగా వస్తాయి. నార్మల్గా వాష్ చేసిన దానికన్నా కూడా ఇలాగా క్లీన్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ షైనీ షైనీగా కనిపిస్తాయన్నమాట. ఇలా చేసుకున్నది ఎన్ని గిన్నెలకైనా కూడా యూజ్ అవుతుంది. మిగిలిపోతే కనుక బాటిల్లో వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను గిన్నెలు కడిగి చూపిస్తాను చూడండి, భలే తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా పోతుంది మురికి అంతా కూడా, మంచి స్మెల్తో ఉంటాయి. అంతేకాకుండా మనము గిన్నెలన్నీ కడిగిన తర్వాత సింక్ కూడా దీంతో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి జిడ్డు బంక లాగా లేకుండా బాగా నార్మల్గా క్లీన్ చేసిన దానికన్నా ఇలాగా ఈ వాటర్ వేసేసి ఒకసారి మంచిగా స్క్రబ్బర్తో రుద్దేసి వాటర్ కొట్టేసేయండి చాలు, మీకు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను వాటర్ కొట్టేసిన తర్వాత సింక్ను గమనించండి, ఎంత నీట్గా వచ్చేసింది, మంచిగా తెల్లగా తలతల మెరుస్తూ ఉందన్నమాట. సో అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటా అండి, రెగ్యులర్గా చేయకపోయినా కనీసం అప్పుడప్పుడు నా సండే సండే చేసుకున్నా కూడా మీకు ఆ టీ పొడి వాటర్ అల్లం అవన్నీ ఉంటుంటాయి కాబట్టి చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి అసలు సింక్ ఎంత నీట్గా తెల్లగా వచ్చేసిందో. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you.